ఇక్కడ మనమే డప్పు కొట్టినాం.
అవును,
కేసీఆర్ నూడగొట్టాలని మనమే అనేక సార్లు మాట్లాడినాం, అనేక ఛానళ్ళతో చేసినాం, నిరసనలు చేసినాం.
అవును,
రేవంత్ రెడ్డి వచ్చిండు, దయాకరన్న వచ్చిండు, అద్దంకి దయాకరన్న, బల్మూరు వెంకట వచ్చిండు, కోదండరామ్ వచ్చిండు, సీతక్క వచ్చింది, భట్టి విక్రమార్క వచ్చిండు, మధు యాష్కన్ వచ్చిండు. మళ్ళీ ఇప్పుడు అంటే వాళ్ళు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు వాళ్ళు ఇక్కడ ధర్నాలకు సపోర్ట్ చేసిర్రు, అన్నిటికీ చేసిర్రు. ఇప్పుడు ఏమనిపిస్తుంది మరి వీళ్ళు అంటే వీళ్ళు ఇదే osmania university పెట్టిన భిక్షతోని ఇవన్నీ అనుభవించుకుంటూ
ఏరు దాటేదాకా బోడమల్లన్న, ఓడ దాటిన తర్వాత బోడమల్లన్న, ఓడమల్లన్న, బోడమల్లన్న, ఏముంది ఇందులో?
ఓడమల్లన్న బోడమల్లన్న.
అంతే కదా.
కానీ ఇంకా అంతకు మించి అనిపిస్తుంది అంటే తెలివి తక్కువతనంతోనా, క్రూయాలిటీతోనా? ఇప్పుడు ఎవరు భయపడే పరిస్థితి లేదు కానీ ఇప్పుడు కేసీఆర్ అంటే కేసీఆర్ నిజంగా చెప్పాలంటే భయపడ్డారు, తిరగబడ్డారు.
అవును,
కానీ నేను అసలు ఇలా ఎవరు భయపడుతున్నదే భయపడతలే, ఇష్టం వచ్చినట్టు ఎవరు పడితే వాళ్ళు తిడుతురు.
అవును.
సరే తిట్టుడు మీద చూద్దాం. మొన్న రేవతి అనే ఒక జర్నలిస్ట్ని అరెస్ట్ చేసిర్రు, ఇంకొక దాన్ని అరెస్ట్ చేసిర్రు. బట్టలు కూడా తీసి కొడతాం నా కొడకల్లారా, ఎవడు జర్నలిస్టు ఎవడేందిరా మా ఫ్యామిలీలను తిడుతున్నారు అంటున్నాను. దీని మీద మీ స్పందన ఏంది?
ఎవరి ఫ్యామిలీలకైనా తొంగి చూడడం అనేది పొరపాటే. మీడియా సంస్థలు ఏవి కానీ వీడిని ఇట్లా తిట్టు, వాడిని అట్లా తిట్టు అని నేర్పించి తీసుకురారు. ఇదేం పాఠం కాదు చెప్పడానికి. ఇలా సామాజిక సమస్యల పట్ల ప్రతిస్పందించమని మీరు సమాజంలో వ్యక్తుల దగ్గరకు పోతారు. వాడి తిట్లే తిట్లకు మీకేం సంబంధం?